హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sri home garden. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వచ్చేసి వీడియో మన తోటలో అయితే చిన్న బుజ్జి హార్వెస్ట్ అయితే ఉంది. సో ఈ హార్వెస్ట్ చేసుకుంటూ అండ్ అలాగే మళ్ళీ మనకి తోటలో ఇంకా కొన్ని బఠానీ నార ఉందని చెప్పాను కదా, సో ఆ నారును కూడా మనం చక్కగా ఎలా ప్రాపర్గా అయితే బాగా పెట్టుకోవాలో అవి కూడా చూద్దాము. ఇప్పుడైతే ఒక బెండకాయలు ఉన్నాయి అక్కడక్కడ, అవి హార్వెస్ట్ చేసుకుందాము. సో ఈ బెండకాయలు కూడా చాలా హెల్తీగా చాలా బాగా వస్తున్నాయి. వాటర్ కూడా మేము రోజు విడిచి రోజు ఇస్తున్నాము, ఎందుకంటే మనకి ఇక్కడ మంచు ఎక్కువగా ఉంటుంది కదా పైన. సో అవి చాలా చమ్మగా ఉంటుంది కింద వాటరు. ఇవన్నీ కూడా మొక్కలు చమ్మగా ఎక్కువ అయిపోతే మళ్ళీ నీటి శాతం ఎక్కువ అవుతే మొక్కలకి మళ్ళీ ఇబ్బంది కదా. సో అందుకని చెప్పేసి మేము ఇలాగా కొంచెం వాటర్ వేసి ఒక రోజు వాటర్ వేసి ఒక రోజు తగ్గిస్తున్నాం అనమాట. అండ్ అలాగే మళ్ళీ ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి బెండకాయలు అయితే, చాలా లేత లేతగా వెంటనే మగ్గిపోతున్నాయి అనమాట కూరలో వేయగానే. అండ్ మమ్మీ ఈ ఎర్ర తోటకూర ఫస్ట్లో వేసిందనమాట. దీన్ని శాంపుల్గా ఇంకా అలా ఉంచేసాం విత్తనాల కింద. ఇవి కొంచెం పైది అలా కొంచెం విత్తనాలు తీసి అలా వేసారనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయి ఎర్ర తోటకూర, కనిపిస్తున్నాయా మీకు? చూడండి ఇదిగోండి, ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయి ఎర్ర తోటకూర. ఇంకోండి ఇలా ఒక దాంట్లో వేశారు ఎర్ర తోటకూర, చాలా బాగా వచ్చింది.
ఇంకోండి చిక్కుళ్ళు
ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి.
కాయలు చూసారా, చెట్టు చిక్కుళ్ళు కాయలు చూసారా, చెట్టు చిక్కుళ్ళు గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. లైట్గా ఇప్పుడు మంచికి కొంచెం లైట్గా పెయిన్ ఆడుతుంది, మనం చూసుకుంటే అది కూడా తగ్గిపోద్ది. మేము చూడండి గుత్తులు ఎలా ఉన్నాయో, అసలు కాయ సైజు గింజ కూడా పెట్టలేదు, అంత బాగా తయారైనాయి. నేను కోసేస్తున్నానండి.
మనకి ఇలా లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకుంటేనే ఎక్కువ టేస్టీ బాగున్నాయండి. అండ్ అలాగే ఈ చిక్కుడుకాయలు కూడా చూడండి ఎంత అలా గుత్తు గుత్తుల కింద ఉన్నాయో ఇవి కూడా. సో ఇవి కూడా తీసుకుందాం. సో చూసారా అక్కడక్కడ చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం.
ఇక్కడక్కడ
చూడండి ఇదిగోండి. సో ఇవి కూడా చాలా బాగా వచ్చినట్టే మనకి కాయలన్నీ కూడా. ఇక్కడ చూసారా టమాటాలు కూడా చాలా బాగా గుండ్రం గుండ్రం కింద భలే వచ్చాయి. ఇవి చూడండి అప్పుడే చిన్నగా ఉన్నప్పుడే భలే ముగ్గుపోయింది. సో ఇగోండి
ఇవన్నీ గుత్తులు గుత్తులు అయిపోయినాయండి, బరువుకి ఏలబడిపోతున్నాయి. కొన్ని కాయలు అయితే కోసేసుకుంటున్నామండి, ఎందుకంటే బాగా మనం అయిపోయేదాకా ఉంచినా కూడా వేరే దాంట్లోకి బలం సరిపోదు. కా ఎందుకంటే చెట్టు నిండా కాయలు ఉన్నాయి కాబట్టి మిగతా దాంట్లకి మొగ్గడానికి అన్నది టైం సరిపోవు. అందు గురించి ఏంటంటే ఇది కాయ వెరైటీగా ఉందని చూసారు, ఇలా దోరగున్నా కూడా నేను కోసేస్తున్నాను. ఎందుకంటే వేరే దాంట్లకి మనకి బలం సరిపోవాలి కదా, అందు గురించి కొంచెం కలరింగ్ వచ్చినా మనం కోసేసుకోవచ్చు. ఇవి చూసారు, ఇది ఎంత హైట్ అయ్యి దిగిందో, కాయలు కూడా అలాగే ఉన్నాయి చెట్టు నిండా.
లాస్ట్ లాస్ట్ మంత్ అనుకుంటా మేము టొమాటోలు రాలేదని చాలా ఫీల్ అయ్యాము. అసలు ఆ టొమాటోస్ ఎందుకు రావట్లేదు మనకంటే, మేము వీడియో స్టార్ట్ చేసిందే వీడియో మాకు యూట్యూబ్ ఛానల్ అని స్టార్ట్ చేసింది టొమాటో మొక్కలతో స్టార్ట్ చేసాము. సో అటువంటిది టొమాటోస్ రాలేదేంటి, మేము లాస్ట్ మంత్ మేము చూస్తుంటే టొమాటోస్ రావట్లేదని చాలా ఫీల్ అయ్యామండి. అసలు ఆ మధ్యలో మనకి చూడు టొమాటోస్ అసలు చాలా కాస్ట్ ఎక్కువైపోయి కాస్ట్ ఎక్కువైపోయి మనకి టొమాటోస్ కూడా రాలేదు.
కామెంట్లు కూడా పెట్టారు, ఫ్లవరింగు ఫ్లవరింగు ఇలాగా చేయమన్నారు.
పాలినేషన్ చేయమని చెప్పారు, మేము అవి కూడా చేసాము కానీ రాలేదు. చాలా ట్రై చేసాము కానీ రాలేదు. ఇంకో బచ్చలు కూడా చూడండి చాలా బాగా వచ్చాయి, విత్తనాలు కూడా రెడీ అయ్యాయి. ఇవే విత్తనాలు నేను కొన్ని తీసి వేరే కంటైనర్లో వేసాను, చూపిస్తాను అవి కూడా ఒకసారి చూడండి. ఇదిగోండి ఇక్కడ వేసాను, ఇందులో సరదాగా వస్తుందా రాదా అని చెప్పేసి వేసాను నేను. సో చూడండి వేసిన ఒక రెండు మూడు మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయి బచ్చలి. సో ఇవి నేను వేరే దాంట్లో పెడతాను, చాలా బాగా వచ్చాయి ఇవి కూడా. సో చూసారు కదండి, ఇప్పుడైతే మనం ఇవి ఖాళీ కంటైనర్స్లో మొత్తం ఇవన్నీ కూడా మళ్ళీ మనం ఇవి బఠానీ మొక్కలు అయితే నాటుకుందాం. సో ఎలా నాటుతున్నారు అనేది కూడా చూసేయండి. చూ చూసారా బఠానీ మొక్క ఎంత బాగా గ్రోత్ అయినాయి మనకి. బఠానీ మొక్కలు చాలా బాగా వచ్చాయి కదండి. సో ఇలా మొత్తం అంతా కూడా మనం తీసుకోవాలి మంచిగా గుత్తు గుత్తుల కింద. సో చూసారా ఇలా రూట్స్తో సహా మొత్తం తీసుకుని కింద అంతా కూడా అలా తెచ్చుకుని ఈజీగా నాటేసుకుంటే చాలండి మనకి. సో చూసారా ఇంక ఇలా రౌండ్ రౌండ్ కింద మట్టితో సహా తెచ్చుకున్నామంటే మనకి రూట్స్ అనేది డ్యామేజ్ అవ్వదనమాట. అప్పుడు మనం కప్పెట్టుకున్నప్పుడు కూడా మొక్కలేమి షాక్కి గురవ్వనమాట, ఒళ్ళిపోదు అనమాట. మొక్క అనేది కూడా హెల్తీగా ఫ్రెష్గా ఉంటుంది. సో మేము ఒకే కంటైనర్లో రెండు పెట్టుకుంటున్నాం అనమాట, ఎందుకంటే ఇవి ఒకటి పోయినప్పటికీ ఇంకోటి ఉంటాయి. మ్యాక్సిమం పోవు బఠానీ మొక్క సాధారణంగా. మనకి అంత పెద్ద ఎండ కూడా ఏమీ లేదు, క్లైమేట్ కూడా కూల్ క్లైమేట్. మొక్క సాధారణంగా దెబ్బతినే ఛాన్సెస్ అనేది తక్కువ, కానీ సరిపోతుంది ఆ బఠానీ మొక్కకు అలా రెండు మొక్కలు సరిపోతాయని మేము పెడుతున్నాం అనమాట.
ఇంకా మా గార్డెన్లో ఇదే వెరైటీ అనమాట. సో ఫస్ట్ వెరైటీ బఠానీ మొక్కలు. ఇప్పుడు దాకా మనకి అన్నీ రొటీన్గా మనకి మిర్చి ఒకటి అండ్ నార్మల్గా మనకి టొమాటోలు, బీరకాయలు ఇలాంటివన్నీ కామనే కదా. ఈసారి వెరైటీగా మనకి ఇవి వచ్చాయన్నమాట. సో
ముందు ముందు అన్నీ కొత్త వెరైటీ పెడతామండి. ఎందుకంటే కొత్త వాళ్ళు కదా, అన్నీ మనం ముందుగా ఎక్కువగా బాగా ఏది వస్తుందో దాంతో మనం ముందు ప్రయోగం చేసి తర్వాత ఇలాంటి కొత్త వాటికి మనం ట్రైనింగ్ తీసుకున్నట్టు కొత్త దాంట్లకి ఇప్పుడిప్పుడే మనం కొత్త కొత్తగా అన్నీ వేసుకుంటూ ఉంటే పాత మొక్కలకి ఎలా అయితే మనం పెంచుకున్నామో కొత్త మొక్కలకు కూడా ఇప్పుడు ఇలా పెంచుకోవాలని ఒక అవగాహన అయితే వస్తుంది కదండి. అందు గురించి ఇప్పుడు అన్నీ మళ్ళీ కొత్త వెరైటీ పెడతాం అన్నమాట. ఇవి పడిపోతుంది
సో ఇది కొంచెం అన్బ్యాలెన్స్ కింద ఉన్నట్టుంది, కొంచెం మళ్ళీ ప్రాపర్గా పెట్టుకోండి.
మట్టి అయితే చూసారు కదా, అసలు బిగన్నా బిగలేదు, అంత గుల్లగా ఉంది మట్టి మట్టి అయితే. అసలు వీటి వల్ల మనకి ఎలా పెట్టినా విత్తనాలన్నా నారులన్నా ఇప్పుడు వచ్చి మేము ఇది స్టార్ట్ చేసిన కాడి నుంచి ఎప్పుడు బయట నుంచి ఏ నారు తీసుకురాలేదండి. అన్ అంతా సొంతంగా మేము ఇంట్లో పె విత్తనాలు తెచ్చుకున్నవి ఇవి పెట్టుకున్నాయే కానీ ఎప్పుడు బయట నుంచి ఏ నారులు కూడా తేలేదండి. మేమే సొంతంగా ఇంట్లో వేసుకుంటే. చూసారు కదా, మీకు వేయడం కూడా చూపిస్తున్నాం. పోనీ ఏమైనా బయట నుంచి తెచ్చుకున్నామా అంటాకు కూడా. మట్టి అయితే చూసారు కదా అంత గుల్లగా ఉందో.
మనకి ఎలా ఫస్ట్ నాటుకునే ముందు కొంచెం ఎలా ప్రాపర్గా ఫస్ట్ ఎలాగైతే చేసుకుంటే మట్టి కొంచెం గుల్లగా ఉందో లేదో చెక్ చేసుకోండి.
ఏదన్నా
ఆ తర్వాత మొక్క నాటుకున్నప్పుడు కొంచెం దానికి రూట్స్ అనేది ఫామ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మనం గట్టిగా ఉన్నప్పుడు ఏదో పైన కొంచెం వేసేసుకుంటే అవి కొంచెం దానికి కింద తర్వాత స్టక్ అవ్వడం అవుతుంది అనమాట. మొక్క అనేది కూడా మనకి డెవలప్ అవ్వడానికి రూట్స్ అనేది కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. అన్నీ చూసుకుని మట్టి ప్రాపర్గా ఉందంటే అది చాలా ఫాస్ట్ గ్రోత్ అవ్వడానికి ఈజీగా ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇందులో పసుపు కొమ్ము ఉన్నట్టుంది, మర్చిపోయాం.
ముందు పసుపు చూసాం, మన పసుపు హార్వెస్ట్ చేసాం కదండి. ఇన్ని సైడే పెట్టేస్తున్నానండి. ఇందులో కూడా రెండు రెండు పెట్టుకుంటే ఒకవేళ పొరపాటున ఒకటి దెబ్బతిన్నా ఇంకోటన్నా ఉంటుందండి. మనం సాధారణంగా మనం అనకూడదు, అన్నీ రావాలని మనం అనుకుంటాం. కాకపోతే ఏంటంటే మన జాగ్రత్త మనకు ఉంటుంది కదా.
ఇవి అనుకోవచ్చు, ఇవి మీరు రూట్ కింద మట్టితో సహా తీయలేదు, ఉత్తి వేర్లు కనిపిస్తున్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే మేము అవి రూట్స్తో సహా తీసినవేనండి. ఇవి మట్టి కొంచెం పొడి పొడిగా ఉండడం వల్ల లూజ్ అయిపోయింది. సో ఇది అందువల్ల మనకి అలా విడిగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి.
ఇవన్నిటికి వాటరింగ్ అయితే ఇచ్చేసుకోవచ్చు. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. మట్టి అయితే చూసారు కదా, ఇదిగోండి ముద్ద గట్టిగా ముద్ద చేస్తున్నాను. ఇదిగోండి చూసారా అంత పొడిగా ఉందో అది మట్టి.
మనకి ఇంకా లాస్ట్కి అయితే ఈ రెండు మిగిలాయి. సో ఇవి కూడా అయితే పెట్టేసుకుంటున్నాము చక్కగా.
మీకు ముందు ముందు మా గార్డెన్ అంతా మీకు ఎలాగా కొత్త రకం మొక్కలతో నింపి మీకు చూపిస్తామండి ఎలాగున్నదో గార్డెన్ అన్నది. ఎందుకంటే మనం ఏదైనా సరే స్టార్టింగ్ తోటి అన్నీ పెట్టేసుకోకూడదండి. చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు, ఇబ్బంది పడవచ్చు. కొమ్మని ఒక్కొక్కరికి పెట్టగానే గబగబా అన్ని మొక్కలు వచ్చేస్తాయి. ఒకరికైతే రావడం కష్టం అవుతాయి. అప్పుడు అనుకుంటాం అబ్బా అన్నీ పెట్టేసాము, చేయలేకపోతున్నాము, మొక్కలైతే ఏమీ రాలేదు అని బాధపడేకంట మనం స్టార్టింగ్లోనే ముందు కొన్ని మొక్కలు పెట్టుకుని మనం తర్వాత అవన్నీ బాగా మనకు వచ్చిన తర్వాత వాటి మీద ప్రయోగం తీసుకున్నాక అప్పుడు ఇలాంటి కొత్త కొత్తవన్నీ మళ్ళీ మళ్ళీగా కొంచెం కొంచెం పెంచుకుంటూ రావాలి. ఒకేసారి పెట్టలేమని మనం. అలాగే నేను వంకాయ కుళ్ళిపోయిందని చెప్పేసి కంపోస్ట్లో వేసేసానండి. వేసేస్తే ఆ కంపోస్ట్లోనే మొత్తం నార్లు అన్నది మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మీరు నార్లు అన్నది చూసారా, వంకాయ కంపోస్ట్లో వేసేసానండి. ఆ కంపోస్ట్లో మొత్తం ఇలా గుజ్జుగా వచ్చేసినాయి. ఏంటి ఇలా వచ్చినాయి అని చూస్తే వంకాయ ఉంది, నేను పాడేసిన వంకాయ అందులో ఉంది, మన చెట్టుకి కాసిందే. చూసారా, ప్రతి ఇత్తనం పోకుండా మొత్తం అన్నీ వచ్చేసినాయి. ఆ మట్టి పలంగా ఈ మట్టి ఇందులో వేసాను మట్టి అండి. చూసారా ఎంత బాగా వచ్చినాయి చూసారా. మన తోటలో పండిన వంకాయ సార్ల వంకాయ మట్టి అండి. ప్రతి ఇత్తనం కూడా మొత్తం జర్మిషన్ అయిపోయింది. మనం బయట నుంచి తెచ్చుకునే వస్తాయో రావో మనకు తెలియదు, కానీ ఇలా మన తోటలో పండుకునే ఏదైనా సరే చాలా బాగా వచ్చినాయండి. ఇలాంటి చిన్న చిన్ని ప్రయోగాలు అన్నీ చేసుకున్న తర్వాతే మన కొత్త దాంట్లో కన్నా పాత దాంట్లో కన్నా ఒక స్టెప్ వేయాలన్నా మనం ఇటువంటికి కొంచెం మనం అలవాటు పడ్డాక కొత్త కొత్త దాంట్లోకి మళ్ళీ మళ్ళీగా కొంచెం కొంచెం పెంచుకుంటూ పోవాలి. అప్పుడు మనకి గార్డెన్ అన్నది చూడడానికి బాగుంటుంది. చూసారా ఎన్ని వంక మొక్కలు వచ్చేసినాయో, చాలా బాగా వచ్చిందండి. ఇదేమో రెడ్ తోటకూర అండి, రెడ్, అది కొంచెం పింక్ సైడు, ఇది రెడ్, ఇది ఇదేమో గ్రీను, ఇది వైటు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. తోటకూర కూడా వచ్చినాయండి. మీకు శాందుంపలు హార్వెస్ట్ చూపించాను కదా, అందులోనే మళ్ళీ చిన్న చిన్ని పిలకలు ఉంటే మళ్ళీ కప్పెట్టానండి. మళ్ళీ అయితే మళ్ళీ అది చామందుంపలు కూడా మళ్ళీ రెడీగా మనకి తయారవుతాయండి. మళ్ళీ నాలుగు నెలలకి ఐదు నెలలకి మళ్ళీ దుంపలు అన్నది ఊరిపోతాయండి.
చూసారు కదా మొక్క మనకి ఎంత ఫ్రెష్గా నిలబడిందో, మట్టి కూడా మనకి అంతే బాగా ఉంది. ఇది చూస్తూ ఉండండి మా గార్డెను. మీకు కొత్త కొత్త మొక్కలతోటి కొత్త కొత్త విషయాలతోటి అన్నీ మీకు ఇప్పుడు అన్నీ కొత్త వాళ్ళకైతే మా గార్డెన్ చూస్తే మీకు అవగాహన వస్తుంది, పాత వాళ్ళకి ఎలాగో తెలుస్తాయి కదా. చూడండి ఇప్పుడు ఇలాంటి అన్నిటికీ వాటరింగ్ ఇచ్చేసుకోవాలి. చూసారు కదా
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడైతే మాత్రం ఇలా బఠానీ మొక్క అనేది కూడా మనం బాగా అయితే చక్కగా అయితే మనం కప్పెట్టేసుకున్నాము. సో ఇవి ఇందులో కొంచెం లైట్గా వాటర్ వేసేసుకోండి. ఎక్కువ వాటర్ వేయడం వల్ల కూడా మనకి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే చెమ్మగా ఉంది కదా మనకి క్లైమేట్ కూడా. సో వాటికి తగ్గట్టుగా వాటర్ వేసుకుంటే చాలు. అలా వాటరింగ్ అయితే ఇచ్చేసుకుంటున్నాం మేము అన్నిటిలో కూడా. అలాగే ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి ఉన్నది. సో ఈ పచ్చిమిర్చి కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం.
చూసారు కదా మిర్చి మాకు ఇందులో నాలుగైదు రకాలు చాలా రకాలు వచ్చినాయండి మిర్చి. చూడు సన్న మిర్చి అండి, ఇది బాగా కాస్తున్నాయండి. ఏంటంటే మేము పుల్ల మజ్జిగ కట్ట అవన్నీ ద్రావణం అన్నీ ఇచ్చాం కదండి. వాటరింగు పెదికిరి మామూలుగా రైస్ వాటరు ఇవన్నీ మనకి ఇస్తున్నాం వల్ల ఎంత బలంగా కాయలు అయితే చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో కాయలు. అలాగే కారంగా కూడా ఉంటున్నాయండి, చాలా బాగున్నాయి. ఇవ్వండి
మనకి ఇలా గార్డెన్లో మనకి ఎన్ని రక ఎలా ఇంట్రెస్ట్ ఉండాలే కానీ ఏ విధంగా ఎన్ని రకాల మొక్కలైనా ఎన్ని వెరైటీస్ అయినా పెంచవచ్చండి. మనం ఓపికతో మన ఓపికతో సమానం అంతే, అదొకటే.
ఏంటి?
కానీ ఇంకా మనం పెంచాలి ఇంట్రెస్ట్ మనకి మొక్కలు అలాగే ఉండాలి కానీ ఎలాంటి మొక్కన పెంచేయచ్చు ఈజీగా మనకి. ఇప్పుడైతే చాలా రకాల వెరైటీస్ అయితే మొక్కలు వచ్చాయి కదా మనకి. ఇక్కడ క్లైమేట్ కూడా మనకి అలవాటు పడేలా అంత మనకి మొక్క కూడా వచ్చేస్తున్నాయి. సో మేము త్వరలోనే ఇంకా నర్సరీకి కూడా వెళ్దాం అనుకుంటున్నాము. సో ఆ నర్సరీ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇంకా కొన్ని వెరైటీస్ అయినా మొక్కలు వచ్చాయని అంటున్నారు. సో వెళ్దాము అనుకుంటున్నాము. సో మీకు అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. సో ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఉంది, ఇదో వెరైటీ అనమాట. సో ఇదొకటి. అండ్ అలాగే మీకు చెప్పాను కదా, ఈ రోజుకైతే వీడియో మాత్రం ఇదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బాయ్ అండి.